హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. పొద్దు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేశానండి. టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. ఆ టైంలో వీడియో తీస్తూ ఉన్నాను. ఈ వీడియో అయితే నిన్నటి వ్లాగే, రీసెంట్గా తీసిన వ్లాగే, రథసప్తమి రోజు తీశాను. సో పండగ అంటే ఎన్ని పనులు ఉంటాయో కదా, ఆ పనులన్నీ చేయాలి అంటే ఎర్లీగా లేయాలి. ముందు కిచెన్లోకి వచ్చి కౌంటర్ టాపు, స్టవ్ క్లీన్ అయితే చేశానండి. ఎవ్రీ ఫ్రైడే ఫోర్ ఓ క్లాక్కే లేస్తాను, మిగిలిన డేస్ అయితే ఫైవ్కి లేస్తాను. ఇలా అయితేనే పర్ఫెక్ట్గా నా పనులకి సరిపోతుంది టైము. సెవెన్ ఓ క్లాక్కి రెడీ చేసి పంపించగలను. వంటే కొంచెం లేట్ అవుతుందండి, అందుకని ముందుగా లేయాల్సి వస్తుంది. కరెక్ట్గా సెవెన్కి వెళ్తారు వీళ్ళు, సెవెన్ ఫైవ్ సెవెన్ టెన్కి అలా వస్తుంది వ్యాన్. ఇక ఈరోజు నేను వన్ సైడ్ వంట స్టార్ట్ చేసి ఇల్లు ఊడ్చడము, తడిబట్ట పెట్టేయడం మార్నింగే చేసేద్దాం అనుకుంటున్నాను. అట్లీస్ట్ వన్ అవర్లో ఈ పని అండ్ వంట చేసుకుంటూ చేసేస్తే పూజ క్విక్గా చేసేసుకోవచ్చు అని చెప్పి అలా ప్లాన్ చేసుకున్నాను. నైట్ వాకింగ్కి వెళ్ళేసి వచ్చి ఎందుకో నాకు కొంచెం అలసటగా అనిపించి ఇక నైట్ గిన్నెలు వాష్ చేయలేదు, అవి ఉన్నాయి. సరే పూజ మొత్తం పనులు కంప్లీట్ చేసుకున్న తర్వాత వెజల్స్ వాష్ చేద్దాంలే అని పక్కనైతే పెట్టేశాను. ఇల్లు ఊడ్చిన తర్వాత one side rice, one side పప్పుకి పెట్టేశాను, అంటే సాంబార్ చేద్దాం అనేసి. ఎలాగో పాయసం చేస్తాను కదా, ఈరోజు ఓన్లీ సాంబారే చేశానండి. కొన్ని వడియాలు ఏదైనా వేయించి బాక్సుల్లోకి పెడదాం అనుకున్నాను. ఇంకొక రెండో కర్రీ చేయడానికి నాకు టైం సరిపోలేదు, ఎందుకంటే ఇల్లు ఊడ్చడము, తడిబట్ట పెట్టడం బాగా లేట్ అయిపోతుంది కదా, అందువల్ల ఇంకొక కర్రీ చేయలేకపోయాను. సో సాంబార్ అయితే అవుతూ ఉంది వన్ సైడ్, పప్పు రైస్. అలాగే ఈరోజు మెంతి వాటర్ అయితే పెట్టానండి. మెంతులు అండ్ జీలకర్ర కలిపి పెట్టాను. పప్పు కూడా రెడీ అయింది. తర్వాత నేను వెజిటేబుల్స్ అన్నీ వేస్తానండి సాంబార్లోకి. ఇంట్లో ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ కూడా వేస్తాను. ఇక పప్పు ఉడికిన తర్వాత పప్పు ఎనిపి పక్కన పెట్టేసుకుని వెజిటేబుల్స్ కూడా ఉడకబెట్టేశాను. అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికాయి అనుకోండి, సాంబారు క్విక్గా అవుతుంది. సో పోపు కూడా పెట్టేసుకున్నాను, ఆల్మోస్ట్ సాంబార్ కూడా అయిపోతుంది.
సాంబారు చాలా టేస్టీగా ఉంటుంది. పల్చగా ఏం చేయను, కొంచెం మీడియంగా చేసుకుంటాను. ఇక ఫ్రెష్ అప్ అయి వచ్చేసానండి. లంచ్ బాక్సెస్కి రెడీ చేయాల్సిన వంటలు పక్కన పెట్టేసి నేను ఫ్రెష్ అప్ అయి వచ్చి నైవేద్యం కోసము పాయసం చేస్తున్నానండి. మా వారు ఆఫీస్కి వెళ్ళే ముందే పూజ చేసుకోవాలి అని చెప్పి నా ప్లాను. సో అందుకనే ఇక ఎర్లీగా స్టార్ట్ చేస్తున్నాను. ఈలోపు పాలైతే పొయ్యి మీద పెట్టేశానండి. ఏ పాత్రలో అయితే పొంగల్ పెడుతున్నానో ఆ పాత్ర నీట్గా వాష్ చేసేసి పసుపు బొట్లు అవి పెట్టాను. తర్వాత ఈ రైస్ ఒక హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి నెయ్యి కలిపి ముందు రైస్ని అయితే శుద్ధి చేస్తున్నాను. రథసప్తమి రోజు చేసే పొంగలి రైస్ అయితే ముందు వాష్ చేయరు, ఇలాగే చేస్తాము. ముందు పాలనైతే పొంగించుకోవాలి కాబట్టి మిల్క్ పెట్టాను. ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే వేసుకున్నానండి. వన్ సైడ్ అయితే పొంగిన తర్వాత అప్పుడు మూడు గుప్పిట్లతో రైస్ అయితే వేసుకుంటాము. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వేస్తే మంచిదే, లేదు అంటే వాళ్ళ పేర్లు చెప్పి మనమైనా వేసేసుకోవచ్చు ఇలా రైస్. మా ఇంట్లో ఏ విధంగా అయితే చేస్తారో అదే పద్ధతి నేను ఫాలో అవుతున్నాను అంతే. అలాగే ఈరోజు జిల్లేడాకులు తల మీద పెట్టుకొని స్నానం చేస్తారు కదా, మంచిది అంటారు. అది చిన్నప్పటి నుంచి ఉన్న ఆనవాయితీ. అలాగే పిల్లలకు కూడా నేర్పించానండి. ఇలా చూసారా, వన్ సైడ్ అయితే పొంగుతూ ఉంది కదా. నేను పెద్ద గిన్నె పెట్టి అందులో హాఫ్ లీటర్ మిల్క్ మాత్రమే వేసుకున్నాను కదా. వన్ లీటర్ అయితే చక్కగా ఇంకా పొంగును, బట్ పర్లేదు పొంగాయి కదా అని చెప్పి ఈ పొంగుని ఊపడం కానీ మరి ఆపేయడం కానీ చేయకూడదు. అలా పొంగిన తర్వాత మనం రైస్ వేసుకోవచ్చు. ఇలా చేస్తూ ఉంటే గృహప్రవేశంకి చేసిన విధానమే గుర్తొస్తూ ఉంటుంది నాకు ఎవ్రీ ఇయర్. అలా మూడు గుప్పిళ్ళతో రైస్ అయితే వేసాను. కొంచెం మిగిలినవి ఉంటే అవి కూడా వేసేసుకోవాలి. మా వారి చేత ధనుష్ చేత కూడా వేయించాను. టెడ్డీ రెడీ అవుతోంది అని చెప్పి టెడ్డీ పేరు చెప్పి నేనే వేసాను రైస్. గుమ్మం ముందు ముగ్గు కూడా వేసుకున్నానండి. పొంగలి కూడా రెడీ చేసుకున్నాను. ముందు రోజు పూలు తెచ్చుకోవడం మర్చిపోయాను, అందుకే ఇక ఆర్డర్ పెడితే వచ్చాయి పూలు. చూడాలి, మనం తెచ్చుకునే అంత ఫ్రెష్గా అయితే ఉండవు కానీ బట్ నాకు అర్జెంటుగా పూజకు కావాలి అని చెప్పి ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో ఏంటో అని చెప్పి మీకు వీడియోలో చెప్తాను. ఇలా చిక్కుడు ఆకులు అయితే తెప్పించుకున్నానండి. ఒక ప్లేట్లో చిక్కుడు ఆకులు అలా నీట్గా వాష్ చేసి పరిచాను.
ఒక ప్లేట్ వచ్చేసి పూజ రూమ్లో పెట్టి ఇంకో ప్లేట్ ఆ తులసమ్మ దగ్గర పెడదామని చెప్పి అలా పెట్టాను. పాయసం అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ప్రసాదం పెట్టేసి పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఇక నేను రెడీ అయ్యి వచ్చాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఆల్మోస్ట్ మా వారు కూడా జస్ట్ వెళ్ళారనమాట ఆఫీస్కి. ఎందుకంటే కరెక్ట్గా వాళ్ళ వెహికల్స్ వస్తాయి కదా పిల్లలకి, స్కూల్ ట్రాన్స్పోర్టేషన్ కాబట్టి వాళ్ళు పెద్దగా వెయిట్ చేయరు. సో సెవెన్ టెన్ మహా లేట్ అయిందంటే సెవెన్ ఫిఫ్టీన్కి వచ్చేస్తుంది. సో పిల్లలైతే వెళ్ళారు. అలాగే మా వారు కూడా ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్తో అంటే సెవెన్ థర్టీకి వెళ్తారు. టైం అయితే ఎయిట్ అవుతుంది. చూసారుగా మార్నింగ్ ఫోర్ థర్టీకి పనులు స్టార్ట్ చేస్తే ఎయిట్ ఓ క్లాక్ అయింది. అంతే, పండగలున్నా ఏదైనా స్పెషల్ డేస్ అయితే ఇలాగే లేట్ అవుతూ ఉంది. బట్ అయినా పర్లేదు, వన్ బై వన్ పనులన్నీ కూడా ప్రశాంతంగా ఫినిష్ చేసుకున్నానండి. లేట్ అయిపోతుందని పనులు వదల్లేం కదా, వన్ బై వన్ చేసుకుంటూ రావాలి. పూజ రూమ్ కూడా పై పైన అంతా క్లీన్ చేసుకున్నాను. అలాగే పూజ సామాన్ అంతా కూడా ఇప్పుడే ఇంతకుముందే మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. అలా క్లీన్ చేసుకొని గంధము బొట్లు అయితే పెట్టుకున్నాను. అలా క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఫ్లవర్స్ ఎలా వచ్చాయి ఏంటి అని చెప్తానన్నాను కదా, బాగానే ఉన్నాయండి. రోజైతే బాగున్నాయి, కానీ చామంతులు అయితే మేము పెట్టిన చామంతులు వైట్ కలర్ ఉంటాయి కదా, అలా లేవు. ఇవేవో గడ్డి చామంతి అంటారు కదా, అవి వచ్చాయి. బట్ ఏవైతే ఏంలే, మరి పూజకైతే కావాలి కదా అని చెప్పి ఇలా అయితే పెట్టుకున్నాను. నాకు నిండుగా పూలు పెట్టుకొని పూజ చేసుకోవడమే నాకు ఇంట్రెస్ట్. ఒక ప్యాకెట్లో హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. అలా ఫోర్ ప్యాకెట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఇక పర్ఫెక్ట్గా సరిపోయాయి. నేను మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటేనేమో నాకు నచ్చినవి అందులో ఫ్రెష్గా కూడా ఉంటాయి కదా, బాగుంటాయి. బట్ ఇవి ఇంకా అలా ఆర్డర్ పెట్టిన పెట్టినవి కాబట్టి ఇలా ఉన్నాయి. ఇక తులసమ్మ దగ్గర కూడా సేమ్ అలాగేనండి. మార్నింగ్ గుమ్మం ముందు ముగ్గు వేసినప్పుడే తులసమ్మ దగ్గర కూడా ముగ్గు అయితే వేసుకున్నాను. ఎండ అయితే విపరీతంగా వస్తుంది మాకు, సెవెన్కే స్టార్ట్ అయిపోద్ది. సో చూసారు కదా ఎంత ఎండుందో, బాల్కనీకి అయితే బాగా వస్తుంది ఎండ. పాపం చెట్లు అయితే వడలిపోతున్నాయి. ఫిబ్రవరియే కదా, ఈ మంత్కే ఇలా ఉన్నాయి అంటే నెక్స్ట్ మంత్ చెట్లని ఎలా కాపాడుకోవాలో ఏమో మరి. భలే ఎండగా ఉంటుంది. అప్పటికి టూ ఓ క్లాక్ అలా మరీ ఎక్కువగా ఉంటుంది ఎండ అని చెప్పి బెడ్షీట్ అది వేస్తున్నానండి.
ఇక పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు టెడ్డీ ఇంట్లోనే ఉంది, తనకి ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఆల్టర్నేట్ డేస్ స్కూల్ ఉందన్నమాట. ఎగ్జామ్ ఉన్న డే స్కూల్కి వెళ్తుంది, ఎగ్జామ్ లేదు అంటే ఆ రోజు ఇంట్లో ఉంటుందన్నమాట. సో ఈరోజు ఎలాగో ఇంట్లో ఉంది. అందులో మార్నింగే లేపాను, స్కూల్కి వెళ్ళట్లేదు కానీ బట్ పూజ చేసుకుంటున్నాం కదా అని చెప్పి అలా వీడియో అయితే తీస్తూ ఉంది. నాకు కూడా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీయించుకున్నాను. తర్వాత ఇక ట్రైపాడ్ అయితే పెట్టేశానులేండి. ఇలా పూజ రూమ్లో పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఎంత ప్రశాంతంగా ఉందో పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత. నేను పూజకు సంబంధించిన పనులే చూసుకుంటూ ఉన్నాను కాబట్టి కిచెన్లో వంట చేశాను, బాక్సులు అది కట్టాను, కానీ కిచెన్ అంతా కూడా సర్దలేదు. ఇప్పుడు సర్దుకుంటూ ఉన్నాను. కొన్ని ఫ్లవర్స్ అవి మిగిలాయి, మార్నింగ్ కాచిన మిల్క్ అవి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అలాగే సాంబార్ చేస్తున్నాను కదా, డిష్ అవుట్ చేయలేదు. రైస్ ఉంటే అది కూడా తీసి వేరే బౌల్లో అయితే పెట్టుకుంటాను. ఆ పనులన్నీ వదిలేసాను అనమాట. రెగ్యులర్గా అయితే టకటక ఈ పనులన్నీ ఫినిష్ చేసుకొని పూజ చేసుకుంటాను కదా, బట్ ఈరోజు మార్నింగ్ మార్నింగ్ చేసుకోవాలి అని చెప్పి ఈ పనులన్నీ పక్కన పెట్టాను. పర్లేదు, ఇక వన్ బై వన్ గిన్నెలు అది వాష్ చేస్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టే. ఈ పనుల తర్వాత మిషన్లో కూడా బట్టలు వేసేయాలి. చెప్పాను కదా, ఒక్కరోజు మిషన్లో బట్టలు వేయలేదు అంటే అవి జమ అయిపోతూ ఉంటాయి, తర్వాత మన వల్ల అవ్వదు. అందుకనే కొన్ని కొన్ని పనులు డైలీనే చేసుకుంటాను, తక్కువ ఉన్నా కూడా వేసేస్తాను అనమాట. ఇక పొంగల్ అది ఉంది, పక్కనైతే పెట్టుకున్నాను. సాంబార్ అది డిష్ అవుట్ చేసాము అంటే అవన్నీ కూడా వాష్ చేసేస్తే ఈవినింగ్ వరకు కిచెన్లో పని అయితే ఉండదు. మార్నింగ్ లేయడంతోనే నేను కౌంటర్ టాప్ అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నానండి, పసుపు బొట్లు పెట్టుకోవాలి కదా అని చెప్పి. ఇప్పుడు పెద్దగా ఏం పడలేదు. వంటది చేస్తున్నాను కదా, ఒకవేళ ఏదైనా పడింది అనిపించినా గిన్నెలు వాష్ చేసేటప్పుడే మళ్ళీ స్టవ్ కూడా క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో ఇవన్నీ ఎక్కడవక్కడ సర్దేసి డ్రెస్ చేంజ్ చేసుకొని అప్పుడు నా పనులు నేను స్టార్ట్ చేసుకోవాలండి. మా కిచెన్ని మీరు ఎప్పుడు ఇలా చూసుండరు కదా, అంతేనండి. బట్ క్లీన్ చేసిన తర్వాతే మీకు కిచెన్ చూపిస్తూ ఉంటాను కదా. ఆల్మోస్ట్ ఎక్కువగా ఎప్పుడు ఉండదు, ఇలా రేర్గా ఉంటుంది. తర్వాత నేనే క్లీన్ చేసేసుకుంటాను. ఈరోజు నైన్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.